మళ్ళీ దీన్ని స్ట్రీమ్ లైన్ చేయడానికి ఏమేం చేయాలో చేయడం, చిన్న చిన్న పొరపాట్లు కూడా కరెక్ట్ చేసి ఫుల్ ప్రూఫ్ మెకానిజం ఇవ్వడానికి వచ్చాను. ఈరోజు నేను చెప్పొచ్చాను, భవిష్యత్తులో చెప్పి రాను. ఎక్కడ ప్రొక్యూర్మెంట్ జరుగుతుంటే అక్కడికి వెళ్ళిపోతాను డైరెక్ట్గా. I will witness directly, then I will have an idea. ప్రభుత్వ యంత్రాంగాన్ని అందరికీ చెప్తున్నా, అప్పీల్ చేస్తున్నా, గట్టిగా చెప్తున్నా, no excuse, standard operation procedures అందరూ ఫాలో కావాల్సిందే. అందరికీ బాధ్యత ఉంటుంది. They have to perform. Perform చేయకపోతే, ఈరోజు మూడు ప్రోగ్రాంలు పెట్టుకున్నాను నేను. ఈ మూడు ప్రోగ్రాంలు కూడా రోడ్ల మీద కూడా పోతున్నా, మీకు చూపిస్తాను మా రోడ్లు ఎట్లా వేసారని. అవి కూడా చూస్తాం, ప్రజల సాటిస్ఫాక్షన్ తీసుకుంటాం. ఇవన్నీ కూడా భవిష్యత్తులో ఆకస్మిక తనిఖీలు కూడా ఉంటాయి. ఉండి ఎక్కడికక్కడ అడ్మినిస్ట్రేషన్ జవాబుదారీతనంగా తీసుకొస్తాం. That is the main purpose.